నీ కొడుకేమో ఫ్లైట్ ఎక్కి ఏదో వేరే రాష్ట్రంలోకి వెళ్ళి పోయి ప్రైవేటు జెట్ ఎక్కి ఏ దేశానికి పోతాడు. గత నేను ఆయన మీద టైం వేస్ట్ సోయి పెట్టి కూడా మన మల్లన్న చెప్పాలి, ఉన్నాడా? మల్లన్న చెప్తాడు ఏ ఫ్లైట్ ఏడ ఎగిరింది, ఏడ దిగింది అన్ని అడుగుతాడు. పొద్దున్నే మల్లన్న న్యూస్ చూస్తే తెలుస్తుంది. ఆ ఫ్లైట్కి పైసలు ఏడికెళ్ళొస్తున్నాయి? ముఖ్యమంత్రి కంటే సరే సర్కార్ ఖజానాకి వెళ్ళి చెక్కు పడేస్తారు, ఇస్తారు. 3 లక్షల కోట్ల 4 లక్షల కోట్ల తెలంగాణ అప్పులలో ఉన్నది, అది వేరే విషయం. కొడుకుకి ఫ్లైట్ ఓడిచ్చిండు. ఆ ఫ్లైట్ ఖర్చులు లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు వారంకోసారి వీక్తాడు ఏడుకోవాడికి. ఎవడిచ్చిండు పైసలు అంటే ఈడు అమ్ముతే తిన్నోడే కదా ఇచ్చింది, తిన్నోడే కదా ఇచ్చింది.